అమర్ రణవీర్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. దాంతో ఆరు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, రణవీర్కి అంజుని తన కూతురన్న నిజం తెలిసిపోతే అప్పుడు అంజుని తనతో పాటు తీసుకెళ్ళిపోతాడా అని చెప్పి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క మనోహరి అంజు రూమ్ దగ్గర నుండి వెళ్తూ ఉంటే అంజు రణవీర్తో ఫోన్ మాట్లాడడం మనోహరి వింటుంది. ఇదేంటి అంజు ఎవరితో మాట్లాడుతుంది, రణవీర్తో అయ్యుంటుందా అని చెప్పి మనోహరి అంజు దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీకు ఫోన్ చేసింది ఎవరు? రణవీర్ అంకులే కదా, అంకుల్ నిన్ను ఏం డీటెయిల్స్ అడిగారు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో ఏం లేదు, అది అంకుల్కి నాకు మధ్య ఉన్న సీక్రెట్, మీతో చెప్పకూడదు అని అంజు అంటూ ఉంటే, అంజు నేను నీ ఫ్రెండ్ని కూడా కదా, రణవీర్ అంకుల్ కూడా నాకు మంచి ఫ్రెండ్ కాబట్టి మన ముగ్గురం సీక్రెట్స్ని షేర్ చేసుకోవచ్చు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో సరే అండి, అలా అయితే అంకుల్ ఏం అడిగారో చెప్తాను. అంకుల్ నా డేట్ ఆఫ్ బర్త్ అడిగారు, నన్ను ఇంట్లో ఎలా చూసుకునేవారో అడిగారు, ఇవన్నీ ఎందుకు అడిగారో తెలీదు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. దాంతో సరే అని చెప్పి మనోహరి అసలు ఇంత సడన్గా అంజుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రణవీర్ ఎందుకు అడుగుంటాడు అంటే అంజు గురించి రణవీర్కి ఇంకేదైనా రహస్యం తెలుసుంటుందా అని చెప్పి మనోహరి వెంటనే రణవీర్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అలా మనోహరి రణవీర్ దగ్గరికి రావడంతో, రా మనోహరి, ఏంటి ఇలా వచ్చావని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అవును, నువ్వు ఇందాక అంజుకి ఫోన్ చేసి తన డేట్ ఆఫ్ బర్త్తో పాటు చాలా డీటెయిల్స్ అడిగావని అంజు నాతో చెప్పింది. ఇంతకీ నువ్వెందుకు అంజుని అన్ని డీటెయిల్స్ అడుగుతున్నావని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఈ విషయం అప్పుడే నీకు తెలిసిపోయిందా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అయినా నీ ప్రతి ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు, నేను కూడా ఆ సమాధానం కోసమే ఎదురు చూస్తున్నాను. కాసేపట్లో ఆ నిజమేంటో తెలియబోతుంది, అమరేంద్ర వస్తున్నాడు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, ఏంటి అమర్ ఇక్కడికి వస్తున్నాడా అని చెప్పి మనోహరి భయపడిపోతూ ఇక చాటుగా దాక్కుని అలా గుమ్మం దగ్గరికి చూస్తూ ఉంటుంది. ఇంతలో అమర్ రాథోడ్ ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. అమర్ ఇంట్లోకి వస్తూ ఉంటే రణవీర్ స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని పొగరుగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. రణవీర్ ప్రవర్తనలో వచ్చిన మార్పును చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తర్వాత రణవీర్ లేచి నిలబడి, ఏంటి అమరేంద్ర, ఎప్పటిలాగా నా ప్రవర్తన లేదేంటా అని, నీకు కనీసం మర్యాదలు కూడా చేయడం లేదేంటా అని ఆలోచిస్తున్నావా? ఇకపై నువ్వు నా నుండి అటువంటివి ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, అప్పుడు అమర్, నీ మర్యాదలు నాకేమీ అవసరం లేదు రణవీర్, నీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రణవీర్, నేను కూడా నీతో 2 నిమిషాలు మాట్లాడి చాలా లెక్కలు సెటిల్ చేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వు, నీ భార్య అరుంధతి ఇద్దరు కోల్కతా నుండి నా కూతురు దుర్గని దత్తత తీసుకున్నారు. ఇన్ని రోజులు నేను నా కూతురు కోసం వెతుకుతున్నానన్న విషయం తెలిసి కూడా నువ్వు ఎందుకు నాతో ఆ నిజాన్ని చెప్పలేదు అమరేంద్ర? మీ ఇంట్లో పెరుగుతున్న అంజుని నా కూతురు దుర్గ కదా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. రణవీర్ అలా అమర్ని నిలదీస్తూ ఉంటే చాటుగా ఉండి ఇదంతా వింటున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి, అమర్ అరుంధతి ఇద్దరు పాపని దత్తత తీసుకున్నారా? అంటే అంజు వీళ్ళ కన్న కూతురు కాదా? ఇంతకు ముందు కూడా ఇంట్లో ఏదో అడాప్షన్ సర్టిఫికేట్ కనిపించింది. ఆ సర్టిఫికేట్లో ఉన్న పేరు చూడాలనుకున్న ప్రతిసారి కూడా ఎవరో నాకు అడ్డుపడ్డారు. అంటే అంజు నా కన్న కూతురా అని చెప్పి మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. అంజుని చూసిన ప్రతిసారి కూడా నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపించేది. అంటే ఇన్ని రోజులు నా కన్న కూతుర్ని కళ్ళ ముందే పెట్టుకొని నేను గుర్తుపట్టలేకపోయానా అని చెప్పి మనోహరి షాక్లో ఉండిపోతుంది. ఏంటి అమరేంద్ర మాట్లాడవేంటి? నేను నా కూతురు దుర్గ కోసం వెతుకుతున్నానని నీకు తెలుసు. నువ్వు దత్తత తీసుకుని కూడా ఎందుకు నా కూతురు గురించి ఇప్పటి వరకు నిజాన్ని బయట పెట్టలేదు? ఒకవేళ ఆ విషయం చెప్తే ఎక్కడ నా కన్న కూతుర్ని తీసుకెళ్ళిపోతానోనని భయపడ్డావా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, చూడు రణవీర్, నా ఇంట్లో పెరుగుతున్న అంజుని నీ కూతురు దుర్గా అని చెప్పి అమర్ రణవీర్కి నిజం చెప్పేస్తాడు. కానీ ఇప్పుడు తను నీ కూతురు కాదు, నా కూతురు. నువ్వు నీ భార్య ఇద్దరు వద్దనుకుని పాపని అనాథాశ్రమంలో వదిలేశారు. అప్పుడు నా భార్య అరుంధతి నేను ఇద్దరం కూడా అఫీషియల్గా తనని దత్తత తీసుకొని ఇంటికి తీసుకొచ్చుకొని తనకు అంజు అని పేరు పెట్టి పెంచి పెద్ద చేస్తున్నాము. ఇప్పుడు అంజుకి ఈ నిజాలేవీ తెలియదు కాబట్టి తన మానాన తనని వదిలేసేయ్. దయచేసి నువ్వు తన జీవితంలోకి వచ్చి ఇబ్బంది పెట్టద్దు. ఈ పసి వయసులో ఈ విషయాలన్నీ అంజుకి తెలిస్తే తను తట్టుకోలేదు, మానసికంగా చాలా బాధపడుతుంది. కాబట్టి ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసే రణవీర్, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, కానీ అంజుని మాత్రం వదిలేసేయ్ అని చెప్పి రణవీర్తో అమరేంద్ర డీల్ కుదుర్చుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు రణవీర్, ఎవరికి కావాలి అమరేంద్ర నీ బోడి డబ్బు? అంజుని నాకు అప్పగిస్తే కోట్ల ఆస్తి నా సొంతం అవుతుంది. నా కూతురు నీ దగ్గరే ఉందని తెలిసిన తర్వాత ఇంకా ఒక్క క్షణం కూడా నేను లేట్ చేయను. నా కూతుర్ని నాతో పాటు తెచ్చేసుకుంటాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ అంజుని టచ్ చేయాలని చూసినా కూడా నాలో మరొక రూపాన్ని చూస్తావు రణవీర్. ఇప్పటి వరకు నువ్వు చూసిన అమరేంద్ర వేరు, ఇకపై నువ్వు చూడబోయే అమరేంద్ర వేరు. నా కూతుర్ని నా నుండి ఎలా దూరం చేస్తావో చూస్తాను అని చెప్పి రణవీర్ మీద అమర్ మండిపడుతూ ఉంటాడు. దాంతో రణవీర్, అమరేంద్ర, నా కూతుర్ని నువ్వు నాకు ఇవ్వడానికి ఒప్పుకోకపోతే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? కోర్టుకు వెళ్తాను, గొడవ చేస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, సరే రణవీర్, నువ్వు నీ కూతుర్ని అడుగుతున్నావు కాబట్టి ముందు నీ భార్య ఎవరో చెప్పు. నీ భార్య ఎవరో నా ముందుకు తీసుకురా. అప్పుడు నీ కూతుర్ని తను బాగా చూసుకుంటుందని నాకు నమ్మకం వస్తే అప్పుడు నీ కూతుర్ని ఇవ్వడానికి నేను ఆలోచిస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నా కూతురి కన్న తల్లి ఎవరో నీకు తెలియాలి అంతే కదా, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి చాటుగా దాక్కుని ఉన్న మనోహరిని అమర్ ముందుకి లాక్కుని వస్తాడు. ఇదిగో దుర్గ కన్న తల్లి చూడు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మనోహరి నువ్వా అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు రణవీర్, ఏంటి అమరేంద్ర నమ్మలేకపోతున్నావా? ఈ మనోహరిని నా భార్య, ఇదిగో మా మ్యారేజ్ ఫొటోస్ చూడు. ఇన్ని రోజులు దుర్గ ఎక్కడుందో కేవలం ఈ మనోహరికి తెలుసని నేను ఈ మనోహరిని ఏం చేయకుండా విడిచిపెట్టాను. కానీ ఇప్పుడు నా కూతురు దుర్గ ఎవరో నాకు తెలిసిపోయింది కాబట్టి ఈ మనోహరి గురించి నిజం దాచిపెట్టాల్సిన అవసరం నాకు లేదు. ఇన్ని రోజులు నీ ఇంట్లోనే ఉంటూ దాగుడు మూతలాడింది ఈ మనోహరి అని చెప్పి రణవీర్ మనోహరి నిజ స్వరూపాన్ని అమర్ ముందు బయటపెట్టి, ఇప్పుడు దుర్గ కన్న తల్లిని చూసావు కదా, నా కూతురు దుర్గని నాకు ఇచ్చేసేయ్ అని చెప్పి రణవీర్ అమర్ని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. ఇన్ని రోజులు నా ఇంట్లోనే ఉంటూ నీకు పెళ్ళైందన్న నిజాన్ని, నీకు ఒక కూతురు ఉందన్న నిజాన్ని దాచిపెడతావా? నన్నే ఇంత మోసం చేస్తావా? అసలు ఏ ఉద్దేశంతో ఇదంతా చేశావో అని చెప్పి అమర్ మనోహరి మీద మండిపడుతూ ఉంటాడు. నువ్వు ఏ ఉద్దేశంతో ఇదంతా చేశావో మర్యాదగా నిజం చెప్పు అంటూ అమర్ మనోహరిని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో మనోహరి, రణవీర్ అంటే నాకు ఇష్టం లేదమర్, అందుకే తనతో విడిపోయాను. పాపని అనాథాశ్రమంలో వదిలేశాను. కానీ ఇదంతా నేను కావాలని చేయలేదు, అప్పుడేదో డిప్రెషన్లో ఉండి అదంతా చేశాను అని చెప్పి నన్ను క్షమించమ్మర్ అంటూ మనోహరి అమర్ కాలు పట్టుకుంటుంది. మరోపక్క బాగి ఇంట్లో కబోర్డ్ సర్దుతూ ఉండగా ఆరు ఫోటో కింద పడిపోతుంది. ఇదేంటి పక్కింటక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడుందేంటి అని చెప్పి లాన్లో ఉన్న ఆరు దగ్గరికి వచ్చి, అక్క మీ ఫోటో మా ఇంట్లో ఎందుకుంది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఆరు, బాగి ఇది నా ఫోటోనే, మీ ఆరు అక్క నేను ఇద్దరం ఫ్రెండ్స్ కదా, అందుకే గుర్తుగా దాచిపెట్టుకుందేమో అని చెప్పి ఆరు అంటూ ఉంటే, గుర్తుగా దాచిపెట్టుకోవాలనుకుంటే ఇద్దరు కలిసున్న ఫోటో ఉంటుంది కదా, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని దాచిపెట్టుకోవడం ఏంటక్క, అయినా ఎన్నో రోజులుగా మీరు ఎలా ఉంటారో చూపించమని మా అత్తయ్య మామయ్య అడుగుతున్నారు, ఇప్పుడు వాళ్ళకి ఈ ఫోటో చూపిస్తాను అని చెప్పి బాగి ఆ ఫోటో తీసుకొచ్చి సోఫాలో కూర్చొని ఉన్న నిర్మలమ్మ సదాశివం దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, పక్కింటక్క ఎలా ఉంటుందని ఎన్నోసార్లు మీరు నన్ను అడిగారు కదా, ఇదిగోండి చూడండి పక్కింటక్క ఫోటో అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఏంటమ్మా ఆరో ఫోటో చూపిస్తూ పక్కింటక్క అంటున్నావేంటి అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు సరిగ్గానే చూసారా, అది ఆరో అక్క ఫోటోనా అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఏవండి ఒక్కసారి ఈ ఫోటో చూడండి, ఇది మన ఆరో ఫోటోనే కదా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అవునమ్మా ఇది ఆరో ఫోటోనే, అయినా ఆరో ఫోటో చూపిస్తూ పక్కింటక్క ఫోటో అంటున్నావేంటి అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటే, ఇన్ని రోజులు తను మాట్లాడుతున్న పక్కింటక్కే ఆరు అన్న విషయం తెలుసుకుని బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.